ఉదయకాలపు ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియా పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు లెక్కించలేని కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, గడిచిన ఉదయకాలమంతా, గడిచిన రాత్రంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు, మమ్మను పోషించినారు, సంరక్షించి కాపాడినారు దేవా. ఆత్మీయంగా శారీరకంగా మమ్మను బలపరిచినారు అయ్యా. మా భారమునంతటినీ మీరు భరించినారు. మా అక్కరలు, కొరతలు, కొదువలు, చింతలు మీరు తీర్చినారు దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు ఇబ్బందుల నుండి, సమస్యలు శోధనల నుండి, నిందలు అవమానాల నుండి, పగవారి నుండి, శత్రువుల నుండి, హాని కలిగించే పరిస్థితుల నుండి మమ్మను తప్పించినారు, మమ్మను ఓదార్చినారు అయ్యా. మీ గొప్ప సహాయమును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, గడిచిన దినమున మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు తండ్రి. మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు దేవా. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదముల నుండి మమ్మను రక్షించినారు దేవా. గడిచిన దినమున మీ దృష్టికి మేము ఎంత అపవిత్రులంగా జీవించినప్పటికీ, ఎంత విరోధులంగా, దుఃఖకరంగా, ఆయాసకరంగా నడుచుకున్నప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు తండ్రి. మా పాపమును బట్టి మమ్మను నిర్మూలం చెయ్యలేదు, మమ్మను శిక్షించలేదు, కానీ మాకు రావలసిన శిక్షను మీరు భరించినారు దేవా. అయ్యా, మా పట్ల మీరు చేస్తూ వచ్చిన మేలులు ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో వేకువనే మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మల్ని స్తుతించడానికి, కీర్తించి గనపరచడానికి, కొనియాడడానికి, మీకే మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు దేవా. ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు, విశ్వాసులు, పేరు గడించిన వారు, భక్తులైన వారు, శ్రేష్ఠులుగా పిలువబడిన వారు గతించిపోయారు, కొనిపోబడ్డారు. అయ్యా, వారికంటే మేము గొప్పవారిమి కాదు, విశ్వాసులం కాదు, శ్రేష్ఠులం, యోగ్యులము ఎంత మాత్రం కాదు తండ్రి. అయినప్పటికీ మమ్మను సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగలకుండా ఆయన నిన్ను చాటు చెయ్యును అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రళయం వచ్చినను నీవు దానికి భయపడవు అని పలికిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆయన గాయపరచి గాయమును కట్టును, ఆయన గాయము చెయ్యును, ఆయన చేతులే స్వస్థపరచును అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆరు బాధలలో నుండి ఆయన నిన్ను విడిపించును అన్న మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం.
ఏడు బాధలు కలిగినను నీకు ఏ కీడును తగులదు అని పలికిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. క్షామకాలమున మరణము నుండి, యుద్ధ కాలమున ఖడ్గ బలము నుండి ఆయన నిన్ను తప్పించును అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. బలాఢ్యుల నోటి ఖడ్గము నుండి రక్షించిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ మాటలు తొట్రిల్లు వారిని ఆదుకొని ఉండెను గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ స్థితి మొదట కొద్దిగా నుండినను తుదకు నీవు మహాభివృద్ధి పొందుదువు అని చెప్పిన మీ మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిశ్చయముగా నీ దుర్దశను నీవు మరచెదవు అని పలికిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మొరపెట్టిన దీనులను, తండ్రి లేని వారిని, సహాయము లేని వారిని విడిపించిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. శ్రమపడు వారిని వారికి కలిగిన శ్రమ వలన ఆయన విడిపించును అన్న మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును అని చెప్పిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యెహోవా దృష్టి నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి మొరలకు ఒగ్గియున్నదని పలికిన మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనక నిన్ను చెయ్యి విడువడు, నిన్ను నాశనం చెయ్యడు అని చెప్పిన మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీకు మేలు కలుగునట్లు నీ ఎదుట నుండి నీ సమస్త శత్రువులను వెళ్ళగొట్టెదనని సెలవిచ్చిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను ఎక్కువగా ఎంచి నిన్ను తనకు స్వకీయ జనముగా ఏర్పరచుకొనెను అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సమస్త జనముల కంటే నీవు ఎక్కువగా ఆశీర్వదించబడుదువు అని చెప్పిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వారిని చూచి జడియవద్దు, నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు, ఆయన భయంకరుడైన మహాదేవుడు అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు కాని అప్పు చెయ్యవు అని పలికిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అనేక జనములను ఏలుదువు గాని వారు నిన్ను ఏలరు అన్న మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ దేవుడైన యెహోవా నీ కార్యములన్నిటిలోనూ నీవు చెయ్యు ప్రయత్నములన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును అన్న మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పరలోకమందును భూలోకమందును సర్వాధికారములు కలిగిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మహా ఆశ్చర్య కార్యములు చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా పక్షమున మీరుండి మా విరోధులను ఓడించి మాకు విజయమును అనుగ్రహించిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం.
యథార్థంగా ప్రవర్తించు వారికి మేలు చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ధైర్యం వహించుటకును మేలు చెయ్యుటకును నాతో కూడా ఉన్న దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది గనక మనము నిర్మూలము గాకున్న వారము అన్న వాక్యమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. తన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు, తన్ను వెదుకు వారి ఎడల ఆయన దయచూపువాడు అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రపంచములను నిర్మించిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సృష్టి ఆరంభం నుండి ఉన్న మా దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మహాజ్ఞానము చేత సమస్తమును నిర్మించిన వాడవు నీవే గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచు ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడిపార్శ్వమందు కూర్చున్న దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆదియందు భూమికి పునాదులు వేసిన వాడవు నీవే గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆకాశములు కూడా నీ చేతి పనులే, అవి నశించిన నశించును గాని నీవు నిలిచియుండే దేవుడవుగా ఉన్నందుకు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవు నా కుమారుడవు, నేడు నేను నిన్ను కనియున్నాను అని పలికిన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మీ చేతి పనుల మీద మాకు అధికారం ఇచ్చిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, ఇంతవరకు మిమ్మల్ని స్తుతించడానికి, మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఆనాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్మల్ని ఎంతో స్తుతించినారు దేవా. వారి కష్టకాలంలో, ఆపద సమయంలో, వ్యాధి బాధలలో మీ వైపే చూస్తూ వచ్చారు, మీకే మొరపెట్టినారు, మిమ్మునే ఆశ్రయించారు తండ్రి. అయ్యా, వారి మొరలను మీరు విన్నారు దేవా. బిడ్డల్ని మీరు ఆశీర్వదించారు, అత్యధికంగా దీవించి హెచ్చించినారు. దయగలిగిన దేవా, మీ ప్రేమను బట్టి, మీ సహాయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. ఈ సమయాన నీ బిడ్డలమైన మమ్మల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మా స్తుతులను కూడా మీరు అంగీకరించండి. మమ్మను కూడా ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మా మొరలను మీరు వినండి దేవా, మమ్మను ఆశీర్వదించండి తండ్రి. మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించమని, అత్యున్నతంగా మమ్మను హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి మీకు స్తోత్రాలు దేవా. ఈ దినమంతటి కొరకై మమ్మను సిద్ధపరచండి తండ్రి. ప్రియులు చేసే పనులలో, ప్రయత్నాలలో సహాయం దయచేయండి ప్రవ్వా. మీరే వారికి కావలసిన తెలివిని, జ్ఞానాన్ని, బలాన్ని, శక్తిని, క్షేమాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలైన వారు రకరకాల ప్రయాణాలు చేస్తుండగా వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. అయ్యా, ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదముల నుండి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, నీ బిడ్డలమైన మేమందరము మీకు నచ్చినట్లుగా జీవించుటకు సహాయం చెయ్యండి. లోకంలో పాపంలో కలిసిపోకుండా, చెడు స్నేహాలలో పాలు పొందకుండా, ప్రత్యేకింపబడిన వారిమిగా మీ యందు భయం భక్తి కలిగి మీ దృష్టికి నిర్దోషులంగా మీ యందు ఆనందించే వారిమిగా మీ పరిచర్య చేస్తూ జీవించే గొప్ప జీవితాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా, ప్రియులు చేసే ప్రతి పనిలో కూడా తోడయ్యుండి సహాయం చెయ్యండి తండ్రి. అయ్యా, బిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. ప్రతి బిడ్డను మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీ నామములోనే మాకు సహాయం దొరుకుతుంది. మీ నామములోనే మా పాపానికి క్షమాపణ, మీ నామమును బట్టే మాకు స్వస్థత, మాకు రక్షణ. దేవా, మీ ఘనమైన పూజింపదగిన కొనియాడబడు నామమును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఎందరైతే దేవా ఈ సమయాన మీ నామమున ప్రార్థన చేస్తున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ సంపూర్ణమైన సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ యందు భయభక్తులు గల వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. మిమ్మును ప్రేమించే బిడ్డలందరినీ మీరు దీవించండి దేవా. అయ్యా, బిడ్డలకు ఆహారం అనుగ్రహించండి దేవా. వారి అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. వారి భారాలను భరించండి, వారి చింతలను తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ యందు భయభక్తులు కలిగిన వారికి ఐశ్వర్యం ఇచ్చే దేవుడో తండ్రి. మీ యందు భయం భక్తి గల వారికి జ్ఞానమును, తెలివిని, వివేకమును దయచేసే దేవుడో తండ్రి. అయ్యా, ఎందరైతే దేవా ఆర్థిక సమస్యలతో బాధపడుచున్నారో అట్టి బిడ్డలందరినీ ఈ దినమున మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, కృప చూపించండి దేవా. ప్రియులు చేసే ప్రతి పనిని మీరు ఆశీర్వదించండి, తోడయుండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చదువుకునే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. రకరకాల పనులు చేసేవారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని, బిడ్డలకు మంచి జ్ఞానం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా మిమ్మును సేవించే బిడ్డలందరూ పై స్థానంలో ఉండేలాగిన సహాయం చెయ్యండి. తలగా ఉండుటకు మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలైన వారు అనేకులను ఏలేవారిగా ఉండుటకు సహాయం చెయ్యండి. నీ బిడ్డలను ఏ ఒక్కరూ ఏలకుండా, ఏ ఒక్కరూ తృణీకరించకుండా, ఏ ఒక్కరూ తక్కువ చేయకుండా ప్రతి బిడ్డను కూడా హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మిమ్మును సేవించే బిడ్డలందరినీ మీరు కాపాడండి దేవా, సజీవులనుగా ఉంచండి దేవా. అయ్యా, నీ బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మమ్మను మరచిపోని దేవుడో మీరు తండ్రి, మమ్మను ఆశీర్వదించే దేవుడో మీరు ప్రవ్వా. మా పిల్లలను, మా వంశములను, మా సంతతిని వృద్ధి చేసే దేవుడో ప్రవ్వా. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఎందరైతే ప్రవ్వా సంతానం లేక బాధపడుచున్నారో అట్టి బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో మీ చిత్తానుసారంగా బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున ప్రవ్వా ఉద్యోగ ప్రయత్నం కొరకు వెళ్తున్న బిడ్డల ప్రయత్నాల్ని కూడా మీరు సఫలపరచండి దేవా. చక్కటి జాబును పొందుకునేలాగన మీరే కృప చూపించండి తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, రకరకాల పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చెయ్యండి దేవా. అబార్షణై బాధపడే బిడ్డల బాధను కూడా మీరు తీర్చండి. కడుపులోనే బిడ్డలు చనిపోయి బాధపడే తల్లిదండ్రులు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ రీతిగా దేవా, ప్రతి బిడ్డను మీ చేతికి అప్పగిస్తుండగా మీరే వారిని కనికరించి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు అప్పుల భారాన పడి నలిగిపోతున్నారు దేవా. వాటిని తీర్చలేక కృంగిపోతున్నారు, భయాందోళనలో బ్రతుకుతున్నారు. దయచేసి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారు చేసే ఉద్యోగం చిన్నదైనా పెద్దదైనా మీరే దానిని దీవించండి దేవా. అత్యధికంగా అభివృద్ధి పరచండి. బిడ్డలందరినీ ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఇండ్లు కట్టి అప్పుల పాలైన బిడ్డలుంటున్నారు. వివాహాలు చేసి అప్పుల భారాన పడిన బిడ్డలుంటున్నారు. పిల్లల్ని చదివించి అప్పుల భారాన పడిన బిడ్డలుంటున్నారు. అనారోగ్య పాలయ్యి అప్పులు చేసిన బిడ్డలుంటున్నారు. ఈ రీతిగా దేవా, బిడ్డలైన వారు ఏ కారణాన్ని బట్టి అప్పుల ఊబిలో కూరుకుపోయి బయటకు రాలేని వారిగా, విడుదల పొందలేని వారిగా ఉంటున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరే జ్ఞాపకం చేసుకోమని, మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, వివాహ ప్రయత్నం చేసే బిడ్డల ప్రయత్నాల్ని కూడా మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు మీ చిత్తానుసారమైన సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు భద్రపరచండి దేవా. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా మీకు ప్రార్థించి మీ చిత్తాన్ని తెలుసుకుని ముందుకు సాగే బిడ్డలుగా సిద్ధపరచండి. తల్లిదండ్రులకు విధేయత చూపే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. మీ కాడిని మోసే బిడ్డలుగా, మీ పరిచర్య చేసే బిడ్డలుగా ఉండులాగున మీరే ప్రతి యవ్వనస్తుని దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. ఈ దినమున ప్రవ్వా, చిన్న బిడ్డల మీద మీ చేతులుంచి వారిని ఆశీర్వదించి బిడ్డలందరినీ భద్రపరిచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, అంగవైకల్యంతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. చూడలేని వారిని, వినలేని వారిని, నడవలేని వారిని మీరు కనికరించండి దేవా. ఈనాడు ఎంతో మంది బిడ్డలు వయస్సు ఎక్కువ అవుతున్నప్పటికీ నడవలేని వారిగా ఎన్నో అనారోగ్య సమస్యలను కలిగి బాధపడుచున్నారు దేవా. అట్టి బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. తల్లిదండ్రుల బాధను మీరు తీర్చండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, సొంత గృహాలు లేక బాధపడే బిడ్డల బాధను కూడా మీరు తీర్చండి దేవా.
మీ సొంత సమయంలో చిత్తానుసారమైన గృహాలను బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గృహ నిర్మాణం జరుపుకుంటున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి కొరతను కూడా మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం దేవా. గృహ నిర్మాణాల కొరకు లోన్స్ అప్లై చేసి ఎదురు చూస్తున్న బిడ్డల ఎడల కనికరం చూపించండి దేవా. సకాలంలో లోన్ శాంక్షన్ అయ్యేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఎందరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుచున్నారో, వ్యాధి రోగాలతో కన్నీరు కారుస్తున్నారో, లేవలేని స్థితిలో ఉంటున్నారో, మరణ పడకపై ఉంటున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకమునకు తెచ్చుకోండి దేవా. ముట్టండి దేవా, స్వస్థపరచండి. ప్రతి బిడ్డను మీరు బాగు చేయమని, మంచి ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచండి దేవా. వారి సంఘాలను మీరు దీవించండి, కుటుంబాన్ని వర్ధిల్ల చేయండి, సేవా పరిచర్య అంతట్లో తోడయ్యుండండి దేవా. అయ్యా, రకరకాల ప్రాంతాలకు బిడ్డలు ప్రయాణమై వెళ్తుండగా వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. శత్రువుల నుండి, అపవాది నుండి, ఆటంకాల నుండి బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఎందరైతే లోకంలో పాపంలో జీవిస్తున్నారో, చెడు కార్యాలలో పాలు పొందుతున్నారో, వ్యర్థమైన వాటికి బానిసలుగా బ్రతుకుతున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకంలోకి తెచ్చుకోండి దేవా. అయ్యా, బిడ్డల్ని మీరు మార్చండి దేవా. మారు మనసు, పాప క్షమాపణ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడవు, దయ చూపే దేవుడవు, అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. భార్యాభర్తలైన వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఎందరైతే కుటుంబ సమస్యలతో బాధపడుచున్నారో అట్టి వారితో మీరు మాట్లాడండి దేవా. ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి తండ్రి. మొదటి ప్రేమను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. ఎందరైతే విడిపోవాలని, విడాకులు పొందాలని నిర్ణయాలు తీసుకుంటున్నారో అట్టి వారితో కూడా మీరు మాట్లాడండి దేవా, సరిచెయ్యండి దేవా. అయ్యా, ఒకరినొకరు క్షమించుకుని మరలా సంతోషంగా జీవించే కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. భర్త వేధింపులను బట్టి, భార్య వేధింపులను బట్టి, అత్తామామల వేధింపులను బట్టి బాధపడే ప్రియులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, కృప చూపించండి, దయ చూపించండి. ఎందరైతే కోర్టు సమస్యలతో బాధపడుచున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి పక్షమున న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇతర దేశాలలో, రాష్ట్రాలలో నివాసం ఉంటున్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచి కాపాడండి దేవా. బిడ్డలందరినీ భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా చాలా మంది బిడ్డలు పై చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు అయ్యా ఇతర దేశాలకు వెళ్లాలని ప్రయత్నాలు చేస్తుండగా వారి ప్రయత్నాల్ని మీరు సఫలపరచండి దేవా. సకాలంలో పాస్పోర్ట్, వీసా పొందుకునేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా మిమ్మును సేవించే బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మీకు మొరపెడుతున్న బిడ్డలందరినీ మీరు కనికరించండి దేవా. సమస్యలను, శ్రమలను దూరపరచండి దేవా.
నీ బిడ్డలు అనుభవించే నష్టాలను తొలగించండి దేవా. నిందలు, అవమానాల నుంచి నీ బిడ్డల్ని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఉద్యోగ స్థలంలో బాధించబడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీరే వారికి నెమ్మదిని, సమాధానం, సంతోషం అనుగ్రహించండి. నీ బిడ్డల్ని మీరు హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇరుకుల మధ్య, ఇబ్బందుల మధ్య జీవిస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. చెప్పుకోలేని బాధలతో, పంచుకోలేని సమస్యలతో దుఃఖిస్తున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. అయ్యా, రకరకాల పరిస్థితుల్ని బట్టి కన్నీటి పర్యాంతమవుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమంతా దేవా, నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. బిడ్డలందరినీ భద్రపరచండి తండ్రి. దుష్టు నుంచి, అపవాది నుండి, శత్రువుల నుంచి, పగవారి నుంచి బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. ప్రియులు ఏ పని చేసినా, ఎక్కడ ఉన్నా మీరే వారికి క్షేమాన్ని అనుగ్రహించండి దేవా. వారి ఆత్మీయ జీవితంలో అయ్యా సంతోషంతో, నమ్మకంతో, విశ్వాసంతో ముందుకు సాగే బిడ్డలుగా సిద్ధపరచండి తండ్రి. ఈ దినమంతా దేవా బిడ్డలైన వారు మీ అందు ఆనందించుటకు మీరే కృప చూపించండి తండ్రి. ఎన్ని సమస్యలు, కష్టాలు, శ్రమలు ఎదురైనప్పటికీ వాటన్నిటినీ ఓపికతో భరించి ప్రార్థన ద్వారా జయించగలిగే కృపను బిడ్డలందరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, చిన్న బిడ్డలు ప్రార్థిస్తుండగా పెద్దవారు, వృద్ధులు, సహోదరి సహోదరులు, యవ్వనస్తులు, ఇలా ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డల ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా. మీరే వారికి తోడయ్యుండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి, దయ చూపించండి, కనికరించమని మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవాది దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించి ఈ దినమంతా మిమ్మును క్షేమంగా నడిపించి భద్రపరచునుగాక. God bless you.